వినడమలే, నా సన్నిధిలో జాగ్రత్తగా ఉండడమలే, లోకానుసారంగా ఉంటున్నావు, ఇక నువ్వు సన్నిధికి రావద్దు అని అన్నారు. దేవుని బిడలారా, దేవుని ప్రేమను అర్థం చేసుకోండి. దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నీవు సరిచేయబడి, నూతనపరచబడి, పరిశుద్ధపరచబడి, ప్రభు సన్నిధానములో ప్రభు కుమారుడిగా, ప్రభు కుమార్తెగా ఆయన సముఖములో నువ్వు ఉండాలి. ఇది దేవుని ఆలోచన. ఇక్కడ కయీనుక తెచ్చిన అర్పణ దేవుడు లక్ష్య పెట్టలే. ఎందుకని? నువ్వు తీసుకొచ్చే అర్పణ కాదు, ప్రభువుకి నువ్వే అర్పణగా కావాలి. సన్నిధికి నువ్వు ఇచ్చే కానుకలు కాదు, సన్నిధిలో నీవే కానుకగా, విలువైన అర్పణముగా, దేవుని సన్నిధిలో ఇంపైన సువాసన ఇచ్చే ఒక అర్పణముగా నీ జీవితం ఉండాలి. ఎందుకని? ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము చేత కడగబడిన మన జీవితాలను బట్టి ప్రభువు ఆనందించాలి. మన